నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. బతుకమ్మ సంబరాలలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని ఎన్నికల ప్రచారంలో భాగంగా బతుకమ్మ గద్దెల వద్దకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు గ్రామాలు సుబ్బంపేట, కొయ్యూరు, గొల్లగూడెం, గుట్టబోరు, కత్తిగూడెం, కొత్తూరు, మొగలపల్లి, గోంపల్లి, లింగాపురం, కొత్తపల్లి, దండుపేట, గుంపెనగూడెం, రాళ్లగూడెం, లింగాపురం పాడు గ్రామాలలో బతుకమ్మ సంబరాలలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి పోలిన లంకారాజు, ఎంపీపీ కోదండరామయ్య, ప్రచార కార్యదర్శి కోటేరు శ్రీనివాసరెడ్డి, ఎస్టీ సెల్ అధ్యక్షులు కాపుల నాగరాజు, కొయ్యూరు సర్పంచ్ దుబ్బ కవిత, గోంపల్లి సర్పంచ్ పున్నం యశోద, కేశవాపురం సర్పంచ్ కోరం నాగేంద్ర, ఉప సర్పంచ్ శ్రీరామూర్తి, పార్టీ సీనియర్ నాయకులు దొడ్డి తాతారావు, దుబ్బ సుబ్బం సమ్మయ్య, తోటమల్ల రవి, కొంబత్తిని రాము, మేడబత్తిని గోవర్ధన్, తడికల బుల్లెబ్బాయి, రావుల సతీష్, ముత్యాల కిషోర్, ముత్యాల కిరణ్,బైరు సుధాకర్ మరియు పార్టీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ పంజారాజు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Reporting SR7TV news, Telangana state incharge.
వస్తున్నాయి కదమ్మా, ఎన్నికలు వస్తున్నాయి. మన పార్టీ టీఆర్ఎస్ పార్టీ తరఫున డాక్టర్ తెల్లం వెంకటరావు భద్రాచలం ఆయన నిలబడ్డాడు. ఆయన గుర్తు కారు. అది మన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏ అయితే స్కీములు పెట్టాడో ఆయనే ఈయన నిలబెట్టాడు. అందుకనే మనకు నడిచే పెన్షన్స్ ఇవన్నీ సక్రమంగా జరగాలంటే ఆయన కారు గుర్తుకు ఓటేసి ఆయన గెలిపించాలమ్మా. ఆయన చిన్న కోరిక ఏం కోరారంటే, బతుకమ్మ పండుగ చక్కగా చేస్తున్నారు వారు, నా పేరు మీద ఒక్కసారి పూజ చేసి ప్రసాదం చేసి అందరికీ పంచి నా గుర్తు కారు గుర్తు చెప్పమన్నారు. ఆ ప్రసాదం ఖర్చు ఇది చిన్నది ఇచ్చారు, చిన్న ఖర్చు ఇది మీకు ఇస్తామమ్మా.